అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు మేరకు గంగవరం పోర్ట్ నుండి అటు బర్మా కాలనీ టెంపుల్ వరకు ఒక రిటర్నింగ్ వాల్ కట్టించి తద్వారా అక్కడ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయించాలి సీనియర్ సిటిజన్స్, అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు పెట్టించి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయమని చెప్పేసి గతంలో కమిషనర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ చూపించడం జరిగింది. సంపత్ గారిని వాల్ నిర్మాణం చేయడానికి ఆ ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయడం జరిగింది. అదే భాగంగా గంగవరం port road ఏదైతే ఉందో అక్కడ సుమారుగా యాభై లక్షల రూపాయలతో ఆర్సీసీ డ్రైన్ నిర్మాణం చేయడానికి మనం ఈరోజు సుమారుగా మూడున్నర కోట్ల రూపాయలతో ఇక్కడ మనం శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ మధ్య కాలంలో నేను ఈ యొక్క సుమారుగా నలభై లక్షల రూపాయలు పెట్టి బర్మా కాలనీ నుంచి అటు గంగవరం పోర్ట్ వరకు, గంగవరం port road వరకు సుమారుగా నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ రోడ్డు కూడా మనం వేసుకోవడం జరిగింది. ఆయన శంకుస్థాపన చేసింది. అదే కాకుండా ప్రధానంగా మనకి ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దీనికోసం ఎమ్మెల్యే గారు గతంలో కమిషనర్ గారు తీసుకొని చూపించడం, లోపల ఏదైతే క్లోజ్ టచ్ చేయాలి, ఎందుకంటే చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరు కూడా నివసించే పరిస్థితి ఉండట్లేదు. దాన్ని తక్షణమే మీరు ఎక్కడి నుంచి డంపింగ్ యార్డ్ లిఫ్ట్ అయినా చేయండి, లేదంటే దాన్ని పూర్తి స్థాయిలో క్లోజ్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సుమారుగా కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత ఆయన చేసేస్తానని చెప్పేసి ఆయన ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల మళ్ళీ కొంత కలెక్టర్ గారు ఆయన ఇన్ఛార్జ్గా ఉండి ఆయన కొన్ని పని ఒత్తిడి వల్ల దీని మీద దృష్టి పెట్టి చేయించకపోవడంతో మన ఈ మధ్యకాలం ఎమ్మెల్యే గారిని శంకుస్థాపన చేయడం తీసుకోవడం జరిగింది లోపల ప్లాట్ఫామ్ కోసం. నేను ఏదైతే హామీ ఇచ్చానో ఆ హామీ ప్రకారం, ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారంగా ఆ వర్క్ చేస్తే తప్ప నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకుస్థాపన చేయని చెప్పేసి ఆయన చెప్పి దాన్ని వాయిదా వేయడం జరిగింది. తద్వారా కానీ సార్ అదేవిధంగా జనసేన వార్డు కార్యదర్శి అయినటువంటి మన నాగరాజు గారికి, అదేవిధంగా గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి మన నారాయణరావు గారికి, ముఖ్యంగా నూతనంగా ఎన్నికల వార్డు అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శి వార్డు అధ్యక్షులు, అదేవిధంగా జనసేన నాయకులు గడ్డ నాన్న గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు జీలకర్ర రమణ, ఒక మంచి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం భాగంగా శంకుస్థాపన చేసిన అనంతరం ఆ కార్యక్రమం కూడా చేయాలని చెప్పేసి మా శ్రీకారం చుట్టడం జరిగింది. రాత్రి కార్యకర్తలందరితో మీటింగ్ పెట్టి ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో పూజ తప్పకుండా మన అందరి సహకారం, మీ అందరి సహకారంతో గ్రామ అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ ముందుగా గ్రామ పెద్దలు.
చేయించుకోగలిగాం సార్. ఎందుకంటే ఈ రోడ్డు ఎప్పటి నుంచో అనుకుంటున్న రోడ్డు ఈ రోజు ఇరవై అడుగుల రోడ్డు అయ్యిందంటే అది మన గంగం సీఎం గారు ఆధ్వర్యంలో జరిగినందుకు మేమందరం కూడా అభినందిస్తున్నాం సార్. అలాగే మరొక రెండు సమస్యలు కూడా ఆయన ముందు మేము పెట్టడం జరిగింది సార్. ఒకటి, మాకు దాదాపు దగ్గర ముప్పై ఆరు గ్రూపులు డ్వాక్రా మహిళా గ్రూపులు ఉన్నాయండి. దగ్గర నాలుగు వందల మంది సభ్యులు ఉన్నారు సార్. ఈ నాలుగు వందల సభ్యులు ప్రతి నెల ఒకటవ తారీఖున సమావేశం వేసుకోవడానికి మహిళా సామాజిక భవనం లేదు సార్. ఈ మధ్య కాలంలోనే ఒక దానికి సంబంధించిన స్థలాన్ని కూడా మేము కార్పొరేటర్ ద్వారా దాన్ని సాధించుకోగలిగాము. కార్పొరేటర్ ద్వారా అది ఆ సమస్య మీ దగ్గర కూడా తీసుకొచ్చాం సార్. మీరు కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి కబ్జా చేస్తే దాన్ని ఆక్యుపై చేసిందండి, దాన్ని విడిపించేసి దాన్ని ఇప్పుడు మనం కాంపౌండ్ వాళ్ళ గోడ కూడా కట్టించారు మన కార్పొరేటర్ గారు. అందులో ఒక సామాజిక భవనం మాకు నిర్మించాలని, మహిళా సామాజిక భవనం నిర్మించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. అలాగే మాకు ఒకటే ఒకటే వీధిలోనే మాకు సులభ కాంప్లెక్స్ ఉంది సార్. ఆ సులభ కాంప్లెక్స్ దాని వాడుక జరగకపోవడం వల్ల సుమారు నాలుగు వందల గజాలు స్థలం ఉంది సార్. జీవీఎంసీ నిధులతో ఒక కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలని మన గంగ శ్రీనివాసరావు గారికి ఈ మధ్యకాలంలో మేము లెటర్ కూడా ఇచ్చాం సార్. దయచేసి అది కూడా ఈ సమస్యలన్నీ మీ కూటమి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.
చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ, రెండు మూడు కోట్ల కాలువలు, పెద్ద గడ్డలు అవన్నీ కూడా రిక్షా కాలనీ మరియు ఈ మీరు చెప్పవసరం లేదు, ఎందుకంటే ఆయన ఏ గవర్నమెంట్ ఉన్నా సరే ఆయన సిద్ధహస్తుడు పనిచేయడంలోనే. అలాగే మన మణిపూర్ గ్రామాలు కానీ ఈ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయేవి. కానీ ఈసారి మన పోర్ట్ రోడ్ల దగ్గర ఉన్న గడ్డలు అయితే చాలా చాకచక్యంగా సుమారు యాభై అరవై లారీల చెత్తను బయటకు తీసి దాన్ని తరలించడం అయితే జరిగిందండి. అలాగే మన స్టీల్ ప్లాంట్ కూడా నిలబడ్డానికి ముఖ్య కారకులు మన పల్లా శ్రీనివాసరావు గారు. ఎందుకంటే మన గురించి ఆమరణ నిరాహార దీక్ష చేశారు. ఆయన దీక్ష వల్ల మరియు ఆయన ఎంపీ గారు ఎంతో పట్టుదలతో స్టీల్ ప్లాంట్ కి నిలబడ్డానికి కూడా ముఖ్య కారకులు. అలాగే సార్ మన నిర్వాసితులు అనేవారు.
అధ్యక్షులు మన ఎమ్మెల్యే గారైన శ్రీ పల్లా శ్రీనివాస గారికి, అలాగే ఉషా శ్రీనివాస గారి గారికి, మనకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో కార్యక్రమం తర్వాత నేను శంకుస్థాపన చేస్తానని ఆ రోజు అలిగెలిపారు ఆయన. ఆయన మీద కమిషన్ మీద కమిటీ కంప్లైంట్ ఇస్తానని మహనీయుడు ఆయన. ఎందుకంటే ఒక కమిషనర్ మీద ఒక అధ్యక్షుడు ఉండి ఇచ్చి వెంటనే అక్కడి నుంచి తిరస్కరించి ఈ రోజు ఈ ఒక వాయు కానీ దీనికి వాడు కోసం కానీ మరి నిర్వాసుల కోసం కానీ మన మనం చెప్పాల్సిన ఆయన కోసం మనం, ఎందుకంటే మన శాసనసభ్యులు అందుకే మన రాష్ట్రంలో అంత అధ్యక్షుడిగా అంత మెజార్టీ గెలిచిన మహనీయుడు ఆయన. ఒకసారి తెలుసా? అలాగే మనకి ఈ రోజు కాలంలో మనకి ఈ మాకు బీజేపీ అధ్యక్షులు కూడా మన జిల్లా అధ్యక్షులు మాధవ్ గారికి ఇచ్చే రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళు కూడా యువత ఇద్దరు కలిసిమెలిసి ఉన్న నాయకులు వాళ్ళు. ఆయన కూడా హృదయ హృదయం చెప్తూ మనకు ఈ కార్యక్రమం విషయంలో ఇప్పుడు
రాష్ట్రంలోనే నెంబర్ వన్ మెజారిటీగా గెలిచి ఇక్కడ సమస్యలన్నీ కూడా ఎందుకంటే చెప్పాల్సిన అవసరం ఎందుకుందంటే రీసెంట్ గా ఇక్కడ మన బర్మా కాలనీ కాలువ శంకుస్థాపనకు వచ్చినప్పుడు చెప్పారు, గతంలో ఇక్కడ ఈ gajuwaka నియోజకవర్గంలో ఎక్కడ ఏం జరుగుతుందో అంతా కూడా అతని ప్రతిదీ కూడా తెలుసు. అలాగే మరి మనకు కూడా ఇంకొక అదృష్టం ఏంటంటే బుల్డోజర్ గవర్నమెంట్ అనాలి ఒక విధంగా చెప్పాలంటే. మన కార్పొరేటర్ కంటిన్యూగా కంటిన్యూగా ఇది నా ఫోర్త్ టైం, ఎందుకంటే కౌన్సిల్ నుండి కంటిన్యూగా కార్పొరేటర్ గా కంటిన్యూగా ఉంటూ ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో అన్నీ తెలుసు అతనికి. డెబ్బై ఆరో వార్డులో ఎవరికి మనం ఇక్కడ ఉన్నా సరే కొన్ని మన కల కొన్ని ఏరియాలు తెలియకపోవచ్చు, కానీ ఎందుకంటే ఇతని ఈ ఏరియా గతంలో చాలా సమస్యాత్మకమైన ఏరియా. ఎందుకంటే వర్షాలు పడితే బితుకు బితుకుమనే ఉండేవారు. ఈ రోజు ఇక్కడున్న గంధం శ్రీనివాసరావు గారి ధర్మం అంటూ ఇక్కడ సమస్యల కౌన్సిల్ కూడా అనూహ్యంగా ఎక్కువ ఫండింగ్ వస్తుంది ఇక్కడికి. ఇదే టెంపో కొనసాగించాలని. అలాగే రీసెంట్ గా ఈ డంప్ యార్డ్ కోసం మన పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చేయడం జరిగింది. కోసం వచ్చిన తర్వాత నేను ఈ విధంగా చెప్పలేదు, నేను ఇండోర్ లో చూసి వచ్చాను, క్లోజ్డ్ సర్క్యూట్ లో స్మెల్ రాకుండా క్లోజ్ సర్క్యూట్ లో అంటే మరి ఎంత ఫండింగ్ అవుతుందో మాకైతే తెలియదు, కానీ నేను ఆల్రెడీ ఇండోర్ వెళ్ళి చూడడం జరిగింది. ఆ విధంగా చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏదో బౌండరీ కట్టేసి మీద ఫెన్సింగ్ వేసేస్తామంటే నేను శంకుస్థాపన చేయనని అక్కడ సుమారుగా దగ్గర దగ్గర నూట యాభై మంది దగ్గర దగ్గర ఉన్నప్పటికీ కూడా చాలా సీరియస్ గా అక్కడ ఉన్న అధికారులు చెప్పేసి వెంటనే తిరిగి వెళ్ళిపోయారు.
కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా నేను మనసారా చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ఎందుకంటే మనం తక్కువ టైం ఉన్నా సరే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం ప్రతి ఒక్కరు కోరుకుంటూ గాంధీనగర్ నుంచి ఎవరన్నా మాట్లాడతారా? రామనాయుడు గారు మీరు మాట్లాడతారా? మాస్టర్?
ఎంతో సంతోషంగా మేము ఫీల్ అవుతాం సార్. అలాగే మీరు మా కమిటీ వాళ్ళు గత ప్రభుత్వంలో మీరే శంకుస్థాపన చేశారు సార్. అది కూడా అలాగే పెండింగ్ ఉండిపోయింది సార్. మీ చేతులతోనే శంకుస్థాపన చేశారు. మీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర గత ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యే అంటున్నప్పుడు రిక్షా కాలనీ సార్ చెప్పడం జరిగింది. అవును సార్, మీరు అందరికీ చేస్తారని నా యొక్క అనుభవం సార్. అదే తెలియజేసుకుందామని నేను మాట్లాడు.
మన కార్యదర్శి కోర వెంకటరావు గారికి కూడా, మన రాష్ట్ర అధ్యక్షుల వారికి, అదేవిధంగా మన సమన్వయకర్త గారు కూడా, ఇప్పుడు మన వార్డు అధ్యక్షులు ఆ రాజు గారు వారికి సందేశాన్ని ఇవ్వాల్సిన ఒక నిమిషం మాట్లాడుకో.
ఈ ఈ కార్యక్రమం ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు gajuwaka శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, రమణ గారికి, జనసేన పార్టీ వార్డు కార్యదర్శి పీత నాగరాజు గారికి, అదే సీనియర్ నాయకులు డెబ్బై ఆరో గడ్డ రావణ గారు, ఈ గడ్డ రక్షణ గోడకి శంకుస్థాపన చేయడానికి ఇచ్చేసిన కారణం ఏంటంటే, మరి మూడు నెలల కింద తుఫాను వచ్చినప్పుడు డైరెక్ట్ ఎమ్మెల్యే గారు మూడు రోజులు వాటర్లో ఆయన నడుచు నడుచుకొని వచ్చి ఏ సమస్యలన్నీ పరిష్కరించి ఇది ఎలా చేస్తే బాగుంటుందని మన గోడ కట్టడానికి, అదే మొక్కలు వేయడానికి, చివరి నుండి చివరి వరకు మొక్కలు వేయడానికి, లోపల అన్ని ఏది కూడా స్మెల్ రావడానికి ఆయన చెప్పి ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ గా ప్రతి వార్డులో, మన వార్డులో ప్రతి ఎక్కడైనా కార్యక్రమం అయినా గంధం శ్రీనివాసరావు ప్రోద్బలంతో ఎమ్మెల్యే ప్రతి విషయాన్ని కూడా సహకరిస్తున్నారు. చేసుకున్నాం. అదే శ్మశానం మరి ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన ఏ గత ప్రభుత్వంలో ఈ రక్షణ గోడ కూడా మనకి చేయడానికి ముందుకు రాలేదు. దాని గురించి మరి కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు కలిసి, కూటమి నాయకులు అందరూ కలిసి మరి ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు.
డెబ్బై ఆరో వార్డు కార్పొరేటర్ గారు గంధం శ్రీనివాసరావు గారికి, అలాగే ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మన ప్రీతమ నాయకులు gajuwaka శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులకి, అలాగే రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగు నుంచి మన ఎమ్మెల్యే గారు ప్రజల కోసమే పనిచేసుకుంటూ ప్రజల మనిషిగా మీ అందరికీ తెలుసు. ఎందుకంటే అప్పట్లోనే అతను పార్టీ ఇచ్చే ఆదేశాలతో పాటు అతని సొంత ఎజెండాతో ఇక్కడ gajuwakaలో ఉన్న అనేక సమస్యల్ని ఆరు నెంబర్ ట్రాన్స్ఫర్లు కానీ, అలాగే gajuwaka house committee సమస్య కానీ, అలాగే ప్రజల పక్షాన ఉండి పోరాడి వాటికి ఒక దిశ నిర్దేశం చేశారు. అలాగే నడబోదు ప్రాంతాలకి పట్టాలు కానీ, అలాగే మిగతా ఉన్ని పట్టాలు సార్ మీకు విన్నపం సార్, గోపాల్ రెడ్డి నగరు, రామచంద్ర నగరు, అలాగే రామచంద్ర నగర్లో కొన్ని, అలాగే మన స్వతంత్ర నగరు, రిక్షా కాలనీ, ఇలాగ వేకర్స్ కాలనీలు చాలా ఉన్నాయి సార్. మీకు తెలుసు నన్ను. ఆ వేకర్స్ కాలనీకి పట్టాలు రాక అనేక సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వారు అక్కడ కాలనీలు ఏర్పాటు చేస్తునేసరికి అక్కడ నాలుగు వందల ఐదు వందల ఇల్లులు ఉన్నప్పటికీ ఇప్పుడు వేల కొలది అయిపోయి వాళ్ళ పిల్లల పిల్లలు కూడా పెద్దలు అయిపోయారు. వాళ్ళు మాకు వస్తాయని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గత పాలకులతో అనేక పోరాటాలు చేసిన గౌరవ మిత్రులు శ్రీ గంధం శ్రీనివాస్ గారికి, అలాగే gajuwaka శాసనసభ్యుడిగా gajuwakaలో ఉన్న అనేక సమస్యలు పరిష్కరించి మరలా మీ అందరి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో మీరిచ్చిన మద్దతుతో మరి రికార్డు సృష్టించి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా gajuwaka గౌరవాన్ని భారతదేశ స్థాయిలో ఇమిడి చేస్తున్న గౌరవ శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారికి, అలాగే వేదికపై ఆసీనులైన ప్రభుత్వం అంటే ప్రజల కోసం, ప్రజల వల్ల, ప్రజల వరకు, for the people, by the people, to the people అంటారు. కానీ గత పాలకులు పాలనేమో గందరగోళం, రాష్ట్రమేమో ప్రశ్నిస్తే ఏమో కారాగారం. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. కానీ మీరిచ్చిన స్ఫూర్తితో కూటమి ప్రభుత్వము ఏడాది పాలన ముగించుకొని మా పాలనలో మేము చేస్తున్న అభివృద్ధి కార్యక్రమం ఎట్లా ఉన్నాయి, ప్రగతి ఎట్లా ఉంది, సంక్షేమం ఎట్లా ఉందని చెప్పి మరలా మీ ఇంటికి వచ్చి మీ తాలూకా మన్ననలు తీసుకొని ఒకవేళ మంచి జరిగితే మంచిది, లోపాలుంటే లోపాలను కూడా సరి చేసుకునే ఒక చక్కటి ఆలోచనతోటే ఈరోజు గౌరవ శాసనసభ్యులు, గౌరవ కార్పొరేటర్ గారు మీ ముందుకు రావటం జరిగిందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను. సోదరులారా, ముందుగా ఏంటంటే ఇది నిర్వాసితుల ప్రాంతం, బాగా వెనుకబడిన వర్గాలంటే దారిద్ర్యక దిగువాకలో ఉన్న పేదవారికి పట్టాలు ఇవ్వాలనే ఆలోచనతో gajuwakaలో సుదీర్ఘ కాలం కొన్న భూ సమస్యను పరిష్కరించి త్రీ not one పట్టా ద్వారా పదివేల మందికి, టూ నైన్టీ సిక్స్ పట్టా ద్వారా సుమారు ఇరవై వేల మందికి పట్టా ఇచ్చి gajuwakaలో ముప్పై వేలు పైచీలకు పట్టా ఇచ్చి ప్రజల పట్ల ఉన్న ఆయనకు ప్రేమ అపేక్షను తెలియజేసిన వ్యక్తి శ్రీ పల్లా శ్రీనివాస్ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటాను. పైకేమో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఉన్న కార్మికులకు, నిర్వాసితులకు అన్యాయం చేయాలని ప్రయత్నిస్తే ఆనాడు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి గల్లీలో ఉన్న ఉద్యమాన్ని ఢిల్లీలో ఢిల్లీకి తీసుకెళ్లి ఆ రోజు సమస్య పరిష్కరించారు. ఆ రోజు ఆయన చూపిన స్ఫూర్తికి, అలాగే ఎన్నిక అయిన తర్వాత మీరు ఇచ్చిన మద్దతుకి కూడగట్టుకొని ఎన్నికైన ఆరు నెలల్లోనే విశాఖ స్టీల్ ప్లాంట్ కి సుమారు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్యాకేజీ తీసుకొచ్చి దాని పునర్నిర్మాణంలో భాగస్వాములు వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు అని చెప్పి సదరు మీకు మనవి చేసుకున్నాను. ఒక సమస్య కాదు, మీరు చూస్తా ఉంటారు, మేము పక్కనే ఉంటాము. ముఖ్యమంత్రి గారి గురించి ఒక మాట చెప్తారు, యంత్రాలు ఆగిపోవచ్చు, గంటలు గడవకపోవచ్చు, నిమిషాలు నిలిచిపోవచ్చు, కానీ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ముఖ్యమంత్రి గారు ఏ స్థాయిలో పనిచేస్తారో అదే స్ఫూర్తితో పల్లా శ్రీనివాస్ గారు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా ప్రజా సమస్యలపైనే ఆయన పోరాడతారు, పరిష్కరిస్తారు, సూచనలు చేస్తారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాది గడిచింది. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ హామీని తూచా తప్పకుండా అమలు పరిచే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మోడీ గారి ఆశీస్సులతో, చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, పల్లా శ్రీనివాస్ గారి కృషితో జరుగుతుందని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ఇంకా వారు మాట్లాడతారు అనేక విషయాలు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైతే హామీ ఇచ్చాడో ఆ హామీని నిరంతరము పరిష్కారానికి ప్రయత్నిస్తారు. ఈ నాలుగు సంవత్సరాల్లో gajuwaka నియోజకవర్గం రూపురేఖలు కూడా మారుతూ జరుగుతుంది. మీరు ఏదైతే ఆశలు పెట్టుకున్నారో ఆశలు వమ్ము చేయకుండా అన్ని విధాలుగా మీ తాలూకా మీ గుండెల్లో చిరస్మరణీయ స్థానం సంపాదించుకోవడానికి నూటికి నూరు శాతం వారు ప్రయత్నిస్తారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారాలు.
గారి ఆధ్వర్యంలో మరి సుమారు మూడు లక్షల మూడు కోట్ల నలభై ఏడు లక్షలకి క్షమించాలి, మూడు కోట్ల నలభై ఏడు లక్షలకి మరి ఈరోజు అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి gajuwaka సమన్వయకర్త సోదరులు ప్రసాద్ సింగ్ గారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ప్రత్యేకంగా విలేకరు సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, ఇందాక అక్కడ మనం సుమారు ఇండోర్లో పూర్తి స్థాయిలో అది క్లోజ్ ఉంటుంది అనమాట. మొత్తం ఎక్కడ కూడా స్మెల్ రాకుండా ఉంది, ఊరు మధ్యనే ఉంది. అక్కడ కూడా అక్కడ ప్రజల్లో వ్యతిరేకత లేదు, అంత బాగా నిర్వహిస్తున్నారు. నిర్వహణలో చాలా అసలు లోపం లేదు. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆ బయటే చెత్త అంతా వేసి వర్షం వచ్చేటప్పుడు విపరీతమైనటువంటి ఆ దుర్వాసన వస్తుంది. కమిషనర్ గారిని నేను గెలిచిన అంటే కమిషనర్ గారిని తీసుకొచ్చి దీనికి మొత్తం క్లోజ్ అయితేనే పెట్టండి, ఏదో కంటి చూపు చూపు చర్యల్లో తీసుకుంటే అవదు అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందులో ఏదో ఒక యాభై లక్షలకు అరవై లక్షలకు వర్క్ పెట్టారు. నేను ఆ రోజు నన్ను రమ్మంటే అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత నేను చెప్పింది ఈ వర్క్ కాదు, ఈ వర్క్ చేయాల్సిన అవసరం లేదు, అది ఆపేయండి, మొత్తం పూర్తి స్థాయిలో అది మీరు క్లోజ్డ్ ఇండోర్ ఎలాగుందో అలా చేస్తేనే అది ప్రజల దగ్గర నుంచి మళ్ళీ మనకు ఫీడ్బ్యాక్ రావాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఇబ్బంది లేదనే ఒక మన దగ్గర నుంచి వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ వస్తే అప్పుడు మాట్లాడదని చెప్పి చెప్పడం జరిగింది. కాగా దాని మీద ఇప్పుడు మనం ప్రపోజ్ చేసి పెట్టాలంటే సుమారు ఇరవై కోట్లు అవుతుంది. ఇరవై కోట్లు ఇరవై కోట్లు అయితే యాభై కోట్లు అవుతుంది. ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు కనుక జరగాల్సిందే అది.
అయితే ఆ పని వచ్చే లోపల ముఖ్యంగా ఈ గడ్డని, ఈ గడ్డ మనకి దాంతో ఎంత స్మెల్ వస్తుందో ఈ గడ్డ వల్ల కూడా అదే స్మెల్ వస్తుంది మీకు. ఆ గడ్డకి ముందు ఏం చేయాలంటే ఒక రిటైన్ వాల్ కట్టి, అంటే ఒక రక్షణ గోడ కట్టి దానిపైన రాళ్ళతో మొత్తం సోలింగ్ చేసి ఇదంతా కూడా గార్డెనింగ్ చేస్తే మొత్తం మొక్కలన్నీ చెట్లన్నీ కానీ వేస్తే కొంత మనకి ఆ స్మెల్ రాకుండా ఉండటం ఉంటుందనే ఉద్దేశంతో ఈ మూడున్నర కోట్లు వర్క్ పెట్టించడం జరిగింది. నేను అన్నాను ఏదో మొక్కలు చేస్తే సరిపోదు నాకు, ఆ రోడ్ నుంచి port road నుంచి మళ్ళీ అమ్మవారి గుడి వెళ్ళే వరకు కూడా ఇది ఒక అందమైనటువంటి బండ్లాగా తయారు చేయాలి. దీని మీద పూర్తిగా మొక్కలు నాటాలి, పెద్ద చెట్లు నాటాలి. ఆ చెట్లు మన సాధ్యమైనంత వరకు కూడా ఒక రక్షణ దీనిలో ఉండాలని చెప్పేసి ప్రపోజ్ చేసాం. ఇది అందరూ కూడా గమనించాలి. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మనకి ఎప్పుడు కూడా తృప్తి ఉండదు. ఒక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ప్రజల యొక్క మనల్ని గెలవాలి, నేను అభివృద్ధిలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయాలని ఒక ఆలోచనతో వెళ్తున్నాం. సంక్షేమం, అభివృద్ధి ఈ రెండే కాదు, ఈ రెండింటికి డబ్బులు కావాలి. సంక్షేమం వాళ్ళకి డబ్బులు కావాలి, అభివృద్ధి చేయాలంటే డబ్బులు రావాలి. కానీ ఈ రెండింటిని మళ్ళీ మనం మిటిగేట్ చేయాలన్నా, దేన్ని కాంపన్సేట్ చేయాలన్నా మన ఆదాయం ఆదాయ వనరులు చూసుకోవాలి, సంపద సృష్టించాలి. అందుకే ఈరోజు ముఖ్యమంత్రి గారు దేశ విదేశాలు వెళ్తున్నారు. బాబు మా దేశ మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులు పెడితే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆదాయ వనరులు వస్తాయి అని ఆలోచనతో వెళ్తున్నారు. కనుక మనం ఎప్పుడు కూడా నాయకత్వాన్ని మీరు గమనించాల్సింది, కేవలం సంక్షేమం చేస్తే సరిపోదు, కేవలం అభివృద్ధి చేస్తే సరిపోదు. ఈ రెండింటికి అభివృద్ధితో పాటు, అభివృద్ధి అంటే రోడ్లు, మౌలిక వసతుల కల్పనతో పాటు మన సంపద సృష్టించాలి. ఈ మూడు సమపాలు వెళ్ళాలి, తర్వాత సేవా కార్యక్రమం చేయాలి. కనుక ఆ ఆలోచనతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు అదే ఆలోచన చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అదే ఆలోచన చేస్తున్నారు, బీజేపీ దగ్గర నుంచి మన సహకారం అందుతుంది, మా యువ నాయకులు లోకేష్ గారి ఆలోచన కూడా అదే. కనుక కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క మన్ననలకు మన్ననలు తెచ్చుకుని వెళ్ళాలని ఒక ఆలోచనతో ఉంది. అయితే మీ పైన కూడా బాధ్యత ఉంది. ఈ వర్క్ మాత్రం చేస్తే ఊరుకునేది లేదు. దీన్ని నువ్వు కూడా గమనించు. మూడున్నర కోట్లు పెట్టి ఇది చాలా క్వాలిటీకి రావాలా అను నిత్యం మేము వచ్చి రోజు రివ్యూ కూడా చేస్తాం దీని మీద. ఎందుకంటే రీటైనింగ్ వాళ్ళు రావాలి. నా డ్రీమ్ అది డ్రీమ్ ఏంటంటే ఈ బండి చాలా నీట్గా ఉండాలి. అక్కడ చూస్తే ఇది గమనించండి బాగా, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఏదో కాంట్రాక్టర్ అప్ చెప్తాం, ఆయన చేసుకెళ్ళిపోతారంటే సరిపోదు. మనకి కిందన ఎక్కడైతే నీరు పారుతుందో అక్కడి నుంచి కాంక్రీట్ వాల్ వస్తుంది కొంత లెవెల్ వరకు. అక్కడి నుంచి దాని మీద రాళ్ళు పేర్చుకుంటూ వెళ్తారు, సోలింగ్ అంటాం. ఇది పెర్ఫెక్ట్ గా జరగాలి కొండ మీద, ఇది బండి అంతా. ఆ పైకి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే మళ్ళీ మంచి మంచి చెట్లు, అందమైనటువంటి చెట్లు నాటుదాం. నాటేసి ఇదంతా కూడా ఒక గార్డెన్ లాగా చేసుకెళ్తాం. దీని అందరూ ప్రయత్నం చేయాల. మీరు కూడా గమనించండి.
ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎవరైతే బాధ్యత తీసుకున్నారో వాళ్ళందరూ కూడా అది గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తుంది. ఎందుకంటే ఇది మూడున్నర కోట్లు చాలా జాగ్రత్తగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మన రోడ్డు మీద చూసామంటే ఆ చివరికి ఆ బండి చాలా నీట్ గా, చాలా అందంగా, సుందరీకరణంగా ఉండాలని చెప్పేసి మరి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ పని అయిపోయిన తర్వాత గ్రీన్ తీసుకొద్దాం. గ్రీన్ అంటే మంచి మంచి అందమైనటువంటి చెట్లు వేద్దాం. ఎందుకు రేట్లు పెరగో చూద్దాం, పొల్యూషన్ ఎందుకు వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మన చేతిలోకి ఇప్పుడు వచ్చినటువంటి దీన్ని ఆనందంగా మనస్ఫూర్తిగా మనం చేపిద్దాం మంచిగా. తర్వాత అది వదిలేస్తాను మాత్రం అనుకోవద్దు. నా సమయంలో కాదు, నాకు వచ్చినటువంటి మీరు ఏదైతే నాకు నమ్మకం పెట్టి నాకు ఈ పదవి ఇచ్చారో అది ఖచ్చితంగా పూర్తి చేస్తాను. నేను డంపింగ్ యార్డ్ చూపించడానికి ఇద్దరు వారం పెట్టుకున్నాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ సోమవారం తీసుకొచ్చి ఒకసారి ఇది ఫస్ట్ అక్కడ వచ్చేటంటే కమిషనర్ ముందు ఈ డంపింగ్ యార్డ్ తీసుకొచ్చి, ఈ డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అయిపోతే మనకు దీర్ఘకాల సమస్యలు అన్ని కూడా పరిష్కారం అయిపోయాయి. మొన్నటి వరకు స్టీల్ ప్లాంట్ పెద్ద సమస్య వస్తాం, అక్కడ ఉన్నటువంటి కార్మిక సమస్యల మీద మాట్లాడిస్తా. అటు సహాయ స్టీల్ మంత్రి కూడా తీసుకొస్తాం, కేంద్ర సహాయ మంత్రి ఆయన్ని తీసుకొస్తాం, అలాగే కేంద్ర స్టీల్ మంత్రిని కూడా తీసుకొస్తాం. తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ లో ఒకసారి ఎలా ఏదో డబ్బులు ఇస్తాం కాక వదిలేయడం కాకుండా ఆ వాళ్ళకున్నటువంటి సమస్యలు ఏంటనేది సమన్వయం చేపిస్తా, అటు మేనేజ్మెంట్ కి కూడా ఇటు కార్మికులు కూడా. ముఖ్యంగా నిర్వాసితులకు సంబంధించినటువంటి విషయాల మీద మినిస్టర్ని తీసుకొచ్చి మాట్లాడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవకాశాన్ని ప్రజల కోసమే వినియోగిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నది మనం. ఇప్పటికే నేను పెద్దగంట ఎంఆర్ఓ గారికి, gajuwaka ఎంఆర్ఓ గారికి పంపించి ముందు దీన్ని సాధ్యాసాధ్యాలు ముందు వెరిఫై చేయమని చెప్పేసి ఒక కమిటీ ఫామ్ చేయమని, అవి కూడా కమిటీ త్వరలోనే వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ల్యాండా లేకపోతే ఉడా ల్యాండా, కొంతమంది స్టీల్ ప్లాంట్ ల్యాండ్ ఉంది, కొంతది వచ్చి ఉడా ల్యాండ్ ఉంది, కొంత గెడ్డ ఉంది. ఒక గాయాలైతే మీకు వెంటనే ఎంఆర్ఓ గారి దగ్గర ఇప్పించేస్తా, ఈ మిగతా ల్యాండ్స్ లో పట్టాలు ఇప్పించేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే ఆ పొల్యూషన్ కోసం కూడా నేను మొన్నే నేషనల్ హైవే అథారిటీ చైర్మన్ గారికి వెళ్ళి ఎంపీ గారిని పట్టుకొని అది సిక్స్ లేన్ రోడ్ వేయమని, పెద్ద రోడ్ వేయమని, పెద్ద రోడ్ వేసి ఇరు పక్షాల చెట్లు వేసేటట్టుగా, ఇరుపక్కల ఇరుపక్షాలంటే ఇరుపక్కల చెట్లు వేసి వాటికి భవిష్యత్తులో ఈ పొల్యూషన్ రాకుండా ఉన్నటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేషనల్ హైవే అథారిటీ వారికి నేను వెళ్ళి ఎంపీ గారిని పట్టుకొని లెటర్ ఇవ్వడం జరిగాం. అది కాకుండా గంగవరం పోర్టు వరకు కూడా రాసాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళేటువంటి లారీ పైన, లారీలు వెళ్ళడం మనం ఆపడం మన తరం కాదు, ఖచ్చితంగా లారీలు వెళ్తాయి. ఆ లారీల పైన టార్పులిన్ సరిగ్గా కట్టాలి.
ఆ టార్పిల్ని సరిగ్గా కట్టకపోతే ఆ లారీలు పంపించాం, అడ్డుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే సంఘాల వారిగా మనం మనం ఉంటే, సంఘటితం అవుతే రేపు ఏదైనా లారీ కానీ వెళ్తే అందరు కూర్చొని అది ఆపి ఇగో ఇలా వెళ్తుంది, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారికి ఒక వీడియో పెడితే మళ్ళీ అధికారులు కూడా అప్రమత్తం అయ్యి చేసేటువంటి పరిస్థితి. అంటే కేవలం ఒక రాజకీయ నాయకుల మీద కాదు, సంఘపరంగా కూడా మీ బాధ్యత కొంత పెట్టండి, మన అద్భుతమైనటువంటి సమాజ నిర్మాణం చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పరిష్కారానికి కూడా కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే గంధం శ్రీను గారి సోదరు కోసం చెప్పాలంటే నిరంతరం ఏదో ఒక పని చేయాలి, సమాజానికి మంచి చేయాలని ఒక ఆలోచనతో ఉంటాడు. వారు కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాభినందనలు తెలియజేస్తూ, అలాగే కూటమి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నేను మీ యొక్క సహకారానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం కలిసికట్టుగా ముందుకు వెళ్దాం. గత ఐదు సంవత్సరాలు ఒక దుర్మార్గపు పాలన, అంటే దుర్మార్గపు పాలన ఎందుకంటున్నాను చెప్తానమ్మా. దుర్మార్గపు పాలన ఎందుకంటున్నానంటే ఎవరైనా సరే ఒకే ఖర్చులు ఉంటాయి, ఖర్చులు అటో ఇటో ఉంటాయి. అది ప్రాణాలను పణంగా పెట్టి డబ్బులు సంపాదించుకోవద్దు ఎవరైనా. ప్రాణాలు అంటే అమాయకుల యొక్క ప్రాణాలను పణంగా పెట్టి డబ్బులు సంపాదించ సంపాదించడం దుర్మార్గం. గత ఐదు సంవత్సరాలుగా ప్రజల యొక్క బలహీనతను, అమాయకుల యొక్క బలహీనతను, రోజంతా కష్టపడి సాయంకాలం వచ్చేటప్పుడు ఒక చిన్న పెగ్గు తాగి ఇంటికి వెళ్దాం అనుకునేటువంటి వారి మీద నాసి రకమైనటువంటి మందు అమ్మి, కల్తీ మందు అమ్మి సుమారు ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోయేటట్టుగా గత పాలకులు చేశారు. అది దుర్మార్గం. ఏదో ఏదో ఒక పని అవుతుంది, ఒక చిన్న డబ్బులు ఏదో ఇచ్చారంటే పెద్ద పెద్ద సమస్య కాదు. కానీ ప్రజలు నమ్ముకున్నటువంటి ప్రజలు, కన్న బిడ్డలుగా చూడాల్సినటువంటి ప్రజల్ని కేవలం ధనదాహంతో నాసిరకమైనటువంటి మందు అమ్మి ఎంతో మంది ప్రాణాలు పనగొట్టున్నారు, ఎంతో మంది తాళులు తెగిపడేట్టుగా చేశారు. అది దుర్మార్గం. ఇది గమనించాలి అందరూ కూడా. నమ్ముకున్నటువంటి ప్రజల్ని తన కన్న బిడ్డలుగా చూడాల్సిన అవసరం ఉంది. కాదు కేవలం నాకు డబ్బులు అవసరం అని చెప్పి నాకు డబ్బులే ప్రథమ పరంగా భావించి వారి యొక్క ప్రాణాలని హరించే విధంగా ఆలోచన చేయడం, నాయకులు చేయడం చాలా దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. జరిగింది, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. అలాగే మొన్న బండి కింద పడి, మీరు గమనించండి, బండి కింద పడి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి వెహికల్ కింద పడి చనిపోయాడు.
ఆయన కావాలని చేసాడు అని అంటలేదు నేనేమి. జగన్మోహన్ రెడ్డి కావాలని గుద్దేశాడు, లేకపోతే ఆ డ్రైవర్ కావాలని గుద్దేశాడని నేను అంటలేదు సుమా. రోడ్డు మీద వెహికల్కి వెళ్తే యాక్సిడెంట్ రావడం సహజమే కాదంటలే, కానీ మానవత్వం ఉండాలి. మన వెహికల్ కింద పడినటువంటి వాడిని అరే వాడిని ఆపి అక్కడ బండి, అరే నా వెహికల్ తెలుసో తెలియకో పొరపాటునో ఆయన పొరపాటునో లేకపోతే నా పొరపాటునో జరిగింది. జరిగినప్పుడు వెహికల్ ఓనర్ దిగాలి కదా, దిగి హాస్పిటల్ కింద పంపించాలి కదా. ఆ మాత్రం కూడా మానవత్వం లేనటువంటి వ్యక్తి ఇది మీరు గమనించాలి. అందరూ కూడా, అందరూ మీరు గమనించాలి. మీరు గమనిస్తే మన తరాలు బాగుంటుంది. ఎవరిని పెట్టాలి, ఎవరిని నాయకత్వం అందించాలి, నాయకత్వం ఎందుకు అందించాలని. ఇదే కాదు ఇంకొక మాట కూడా చెప్తా. సొంత బాబాయిని ఇంట్లో గొడవలు ఉండవమ్మా, ఇంట్లో గొడవలు ఉండవా? మీరు ప్రతి ఇంట్లో కూడా గొడవలు మన బంధువులతోనే ఉంటాయి. ఉదాహరణ కూడా చెప్తా, కేవలం ధనదాహమో రాజకీయ దాహమో సొంత బాబాయిని చంపినటువంటి విషయంలో ఈయన పాత్ర ఉంది. ఇది మీరు అందరూ కూడా గమనించాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే, నాయకుడికి మానవత్వం లేకపోతే నాయకుడికి మానవత్వం లేకపోతే ప్రజల్ని మంచి పరిపాలన అందించుకుంటుందా? అందించేటట్టుగా యాక్ట్ చేస్తారు. యాక్టింగ్ వేరు, వాస్తవాలు వేరు. మన పిల్లలకి ఎలాగైతే స్కూల్ పంపించడం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిది కూడా కూటమి ప్రభుత్వం ఉండాల్సినటువంటి అవసరం ఉందని సంగతి మీకు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇంకను మీ మండలం గెలుచుకునేటట్టుగా మీ దగ్గర మంచి పేరు సంపాదించుకునే విధంగా కూటమి నాయకులందరూ కూడా నడుచుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, డంపింగ్ యార్డ్ కోసం మీరు ఏదైతే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.